చూసారా ఎంత ఫ్రెష్గా. మార్కెట్లో కొత్తిమీర అడగాలంటే వెళ్ళమ్మా మాటలే పాటలాడుకోవడాలే అలాంటి ఎంత మేము ఎంత అడిగితే అంత ఇవ్వండి అంటున్నారు. చూసారు నీ తల్లి ఎట్లా ఉంది?
బాగుంది, ఫ్రెష్ ఉంది.
ఇంకో కుండీలో కూడా ఉంది, చూపిద్దాను. ఇదిగో చూసారా? చూసారా? ఇది ఒక కుండీ చింతలిదా, ఇది ఒక కుండీలు వేసిన, ఇదొకటి బాగుంది, మంచిగా వచ్చిందనమాట. ఇంకొక కుండీలో కూడా ఉంది. ఇప్పుడు ఇది కోసి మనం టమాటో రసం పెట్టుకుందాం, అందులో వేద్దాం ఇదమ్మా.
ఇక్కడ ఉంది.
ఇదైతే ఒకటే, ఇంకా అసలు ఇందులో ఏం లేవు. చూడండి ఎంత బాగుందో. ఇది కోసేసి ఇప్పుడు రసం చేసుకుందామా? కాకపోతే ఇది నాటు కాదనుకుంటా చింతలు, నాటైతే వేరేలా ఉంటుంది.